హాయ్ అండి, ఈ సండే రోజు అయితే ఫిష్ కర్రీ చేస్తున్నాను. ఎలా చేయాలో చూసేద్దాము. ముందుగా అయితే కడాయి పెట్టేసుకొని ఒక మూడు నాలుగు టేబుల్ స్పూన్ల వరకు అయితే ఆయిల్ యాడ్ చేసుకుందామండి. ఫిష్ కర్రీలోకి ఆయిల్ కొంచెం ఎక్కువే పడుతుందండి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఆవాలు, జీలకర్ర, మెంతులు వేసుకుందామండి. మెంతులు అయితే అస్సలు స్కిప్ చేయొద్దు. మెంతులు వేయడం వల్ల టేస్ట్ అనేది బాగుంటుందన్నమాట ఫిష్ కర్రీ. చూసారు కదా, మరీ ఎక్కువ వద్దు, ఒక హాఫ్ స్పూన్ వరకు వేసుకుంటే సరిపోతాయి. నెక్స్ట్ అయితే ఒక రెమ్మ కరివేపాకు, సన్నగా పొడవుగా కట్ చేసుకున్న ఆనియన్ ముక్కలు కూడా వేసుకుందామండి. నేనైతే రెండు పెద్ద సైజు ఆనియన్స్ అయితే తీసుకున్నాను. ఆనియన్స్ కొంచెం ఎక్కువ వేసుకుంటే ఫిష్ కర్రీ అనేది స్మెల్ రాకుండా బాగుంటుందన్నమాట. లో ఫ్లేమ్లో పెట్టేసుకొని గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుందామండి. రెండు పెద్ద సైజు టమాటాలను కట్ చేసేసుకొని ఆనియన్స్ ఫ్రై అయ్యాయండి. ఫ్రై అయిన తర్వాత టమాటా ముక్కలు కూడా వేసేసుకొని లో ఫ్లేమ్లో పెట్టేసుకొని బాగా అయితే కుక్ చేసుకుందామండి. చూస్తారు కదా, మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని ఫ్రై చేసుకుందామండి. ఫిష్ అయితే వాళ్ళ దగ్గర కట్ చేయించుకొని వచ్చాడండి చేపల్ని. ఇంటికి వచ్చిన తర్వాత నేను నిమ్మకాయ, కల్లుప్పు వేసి నాలుగైదు సార్లు అయితే శుభ్రంగా వాష్ చేసి పక్కన వేరే దబర్లోకి తీసేసుకొని ఆ చేపల ముక్కల్లో మన రుచికి తగ్గట్టు కల్లుప్పు, కారము, పసుపు యాడ్ చేసి మొత్తం అంతా బాగా కలిపేసి పక్కన పెట్టేసుకుందామండి. చూసాం కదా, ఈ విధంగా కలిపేసి మా అత్తమ్మ అయితే ఈ విధంగానే చేస్తుందండి. ఇంకా నాకు అదే మెథడ్లో చేయడం అలవాటు అనమాట. ఈ విధంగా కలిపేసుకొని ముందుగా నానబెట్టుకున్న చింతపండు గుజ్జును కూడా ఈ చేపల్లో వేసేసుకుందాము. వేసేసుకొని బాగా అయితే కలిపేసుకున్నామండి. ఇప్పుడైతే టమాటా ముక్కలు కూడా బాగా ఫ్రై అయిపోయాయండి. నెక్స్ట్ అయితే ఒక స్పూన్ వరకు అల్లం పేస్ట్ కూడా యాడ్ చేసేసుకున్నాము. మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని పచ్చివాసన పోయే వరకు. అల్లం పేస్ట్ అనేది కొంతమంది ఇష్టం అండి, ఆప్షనల్ అనమాట. ఇష్టం లేని వాళ్ళు స్కిప్ చేసేయచ్చు. చూసారు కదా, అల్లం పేస్ట్ కూడా పచ్చివాసన అయిపోయిందండి. నెక్స్ట్ అయితే ఈ విధంగా ముక్కలన్నీ వేసేసుకొని చింతపండు గుజ్జును కూడా పోసేసుకున్నాము. చేప అనేది త్వరగా ఉడికిపోతుందండి. లో ఫ్లేమ్లో అయితే పెట్టద్దు, మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని కుక్ చేసేసుకున్నాం కర్రీ అనేది. చూసారు కదా, ఈ విధంగా మొత్తం అయితే పోసేసుకుందామండి. త్వరగా ఉడికిపోతుందండి చేప అనేది. ఇంకా మార్నింగ్ దోశలోకే తీసుకొచ్చారండి మా వారికి. దోశ ఫిష్ కర్రీ అంటే కాంబినేషన్ టేస్ట్ చాలా ఇష్టం అనమాట తనకి. సండే రోజు ఎప్పుడు తెచ్చుకున్నా ఉదయాన్నే తీసుకొచ్చేస్తాడనమాట టిఫిన్లోకి. దోశ ఫిష్ కర్రీ అంటే తనకి అంత ఇష్టం అనమాట. అందుకోసం పొద్దు పొద్దున్నే అయితే తీసుకొచ్చాడండి.
ఇంక ఇక్కడైతే మాకు నెల్లూరులో వచ్చేసి ఇవి ఇప్పుడైతే కోళ్ళకి, బాయిలర్ కోళ్ళకి స్వైన్ ఫ్లూ వైరస్ వచ్చిందంట కదండి. మన నెల్లూరు వ్యాప్తంగా అయితే కలెక్టర్ గారు ఆర్డర్లు పాస్ చేశారనమాట. ఎవరు తినకూడదు, తెచ్చుకోకూడదు, చికెన్ షాపులన్నీ బంద్, ఇవి రోడ్ సైడు స్ట్రీట్ ఫుడ్ వాళ్ళు చేసే వాళ్ళు కూడా చికెన్ పకోడా అవన్నీ కూడా పెట్టకూడదు అనేసి ఆయన ఆర్డర్లు పాస్ చేశారంట కలెక్టర్ గారు. వైరస్ వచ్చేసింది, ఎవరైనా ఓపెన్ చేసినా కానీ వాళ్ళకి పెనాల్టీ ఉంటుంది, ఇట్లాగా అరెస్ట్ వారెంట్ అనేసి చెప్పారంట. అందుకోసం మనకు మంచి కోసమే కాబట్టి ఆ వైరస్ తగ్గే వరకు, తగ్గుముఖం పట్టే వరకు మనం తినకుండా ఉండడమే మంచిదండి చికెన్ అనేది. అందుకోసం ఇవాళ ఈ సండే రోజు ఫిష్ మార్కెట్కి వెళ్తే అక్కడైతే అసలు జనం సందు అవ్వలేదంటండి. అసలుకి టూ అవర్స్ అయితే పట్టింది. పొద్దు పొద్దున్నే వెళ్ళారు, వచ్చేసరికి నైన్ అయిందండి. ఫిష్ తీసుకొని వచ్చేసరికి క్యూ కట్టున్నారంట జనాలు. చికెన్ షాపులన్నీ క్లోజ్ చేశారు కాబట్టి ఫిష్ మార్కెట్లో జనం ఎక్కువ ఉన్నారట. ఏమైనా సండే అంటే నాన్ వెజ్ తినే వాళ్ళకి తినాలనిపిస్తుంది కదా, అందుకనేసి మనకు తెలియని వాళ్ళు ఎవరన్నా ఉంటే ఇది కూడా షేర్ చేయండి. చికెన్ అయితే అస్సలు తినకూడదంటండి, స్వైన్ ఫ్లూ దాని నుంచి మనకి త్వరగా స్ప్రెడ్ అయిపోతుంది కదండి, మనుషులకు కూడా వచ్చేస్తుంది. అందుకోసమే నెల్లూరు అంతా కూడా మొత్తం చికెన్ షాపులన్నీ బంద్ అంటండి. ఇంకా మార్నింగ్ ఈలోపే పిల్లలు బ్రష్ చేసి వచ్చేసరికి ఫిష్ కర్రీ ఒక పక్క అవుతుంటుంది, ఒక పక్క దోశ కూడా పోసేద్దామనేసి పెనం కూడా పెట్టేశానండి. వాళ్ళు బ్రష్లు వేసి స్నానాలు అయిపోయేసరికి రెండు ఒకేసారి అయిపోతాయి అనేసి మనం అనుకుంటాం, కానీ ప్రాసెస్ చేసుకుంటే త్వరగా అయిపోతుందండి ఫిష్ కర్రీ అనేది. ఇప్పుడైతే ప్లేట్ పెట్టేసి మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని కుక్ చేసేసుకుందాము. మరీ సిమ్లో పెడితే అవి త్వరగా కాదు కదండి, హైలో పెట్టుకున్నా పర్లేదు కానివ్వండి, సిమ్లో అయితే పెట్టకూడదు ఫిష్ కర్రీ అనేది. ముక్క అనేది త్వరగా ఫాస్ట్గా ఒక ఫిఫ్టీన్ మినిట్స్లో కుక్ అయిపోతుందండి. చూశారు కదా, బాగా ఉడుకుతుంది అనమాట ఫిష్ కర్రీ. నేను ఒక పక్క దోశ కూడా పోసేస్తున్నాను. మా పిల్లలు అప్పటికే ఆకలి అంటున్నారు. నైన్ థర్టీ అయిపోయిందండి అప్పటికే. ఫిష్ తెచ్చేటప్పటికే నైన్ అయిందనమాట. నేను మళ్ళీ అవంతా క్లీన్ చేసుకొని అవన్నీ ఉల్లిపాయలు టమాటాలు కట్ చేసుకొని కర్రీ వేసేసరికి ఒక హాఫ్ అన్ అవర్ అయితే టైం అయితే పట్టిందండి. ఫైనల్గా అయితే ఫిష్ కర్రీ మసాలా కూడా వేసేస్తున్నాను. ఆవాలు, మెంతులు, ధనియాలు వేసేసి పౌడర్ పట్టాను అనమాట. ఆ పౌడర్ని వేసేసి మనం అయితే గెరిటతో పెట్టి తిప్పకూడదండి, ఫిష్ ముక్క అనేది ఉడికింది కాబట్టి చెదిరిపోతుంది అనమాట. ఈ విధంగా క్లాత్ పట్టుకొని బాండిని రెండు వైపులు పట్టుకొని ఇట్లాగా కదిలించుకుందాము. కదిలించుకోవడం వల్ల ముక్క అనేది చెదరకుండా ఉంటుంది. ఇక ఉడుకు పట్టిన తర్వాత గెరిటె బట్టి ఎట్లాగంటే అట్లాగా తిప్పకూడదండి, ఫిష్ అనేది ముక్క అనేది చెదిరిపోతుంది అనమాట.
ఇట్లా ఈ విధంగా మనం బాండి కదిలించుకోవడం వల్ల కూర అనేది టేస్ట్గా ఉంటుంది, ముక్క చెదరకుండా బాగుంటుంది. ఫైనల్గా అయితే కొత్తిమీర కూడా యాడ్ చేసేసుకున్నామండి. చూసారు కదా, దోశలోకి అనేసి నేను గ్రేవీ అంత పల్చగా లేకుండా చిక్కగా లేకుండా మౌనంగా ఉండిచ్చాను అనమాట. ఫైనల్గా ఫిష్ కర్రీ అయిపోయింది, దోశ పోసేసానండి నేను. మీకు ఎలా అనిపించిందో చిన్న కామెంట్ అయితే చేయండి. ముందుగా ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్టుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. చూసారు కదా, ఫైనల్గా ఫిష్ కర్రీ లుక్ అయితే ఇదండి. ఎమ్మీ ఎమ్మీగా సూపర్ టేస్ట్గా ఉంటుంది. ఫైనల్గా దోశ ఫిష్ కర్రీ రెండు కూడా రెడీ అయిపోయాయండి. ఇంకా పిల్లలకి పెట్టేసి తినిపించేయడమే ఇంకా నెక్స్ట్. బాయ్ అండి.